Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో గోంగూర పచ్చడి ఏ విధంగా చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్. దానికోసం కావాల్సిన పుంటికూర ఆకులు తడి లేకుండా నీట్గా తీసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత పచ్చిమిర్చి, తర్వాత 2 ఆనియన్స్ ఉండాలి ఫ్రెండ్స్. బిగ్ సైజ్ కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి పచ్చిమిర్చి, ఆనియన్స్. తర్వాత పక్కన స్టవ్ వెలిగించి బాండి పెట్టేసుకొని అందులో పుంటికూర ఆకులు వేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం వాడబడినట్టు అయింది ఫ్రెండ్స్ పుంటికూర. అది రెడ్ పుంటికూర అయినా పుల్లగానే ఉంటుంది ఫ్రెండ్స్, టేస్ట్ మాత్రం బాగుంటుంది. అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. పెట్టుకొని మూత పెట్టేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి ఆనియన్ పేస్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత పుంటికూర మధ్య మధ్యలో అట్లా కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్, ఎందుకంటే అడుగు పడుతుంటుంది. అది దగ్గర పడ్డంత చూడండి, దగ్గర పడ్డది. దాని కాడలు మాత్రం రెడ్గా అట్లనే కనిపిస్తున్నాయి. అది ఓ దాంట్లోకి తీసుకొని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత ఒక పక్కన స్టవ్ వెలిగించి బాండి పెట్టేసుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ పోసుకొని జీలకర్ర, ఆవాలు, తర్వాత 2-3 ఎండుమిర్చి, తర్వాత ఎల్లిపాయలు కచ్చపక్క దంచేసుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్. అందులో అది మంచిగా తాలింపు మంచిగా వేగాలి ఫ్రెండ్స్. తర్వాత లాస్ట్ మూమెంట్లో పసుపు వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత అందులో పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ పేస్ట్ అందులో వేసేసుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని పచ్చివాసన అయినంత వరకు మధ్యలో మధ్యలో అలా కలుపుతూ ఉండాలి, దగ్గర పడేంత వరకు. చూడండి, దగ్గర పడ్డది ఫ్రెండ్స్. తర్వాత గోంగూర పేస్ట్ మిక్సీ పట్టేసుకొని అందులో వేసేసుకోవాలి ఫ్రెండ్స్. గోంగూర ఆకులు పేస్ట్ లాగా వేసి మిక్సీ పట్టేసుకొని అందులో వేసుకోవాలి. ఈ విధంగా చేస్తే సూపర్ టేస్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. గోంగూర ఆకులు ఎండిపోయినా సరే కానీ రుచి మాత్రం తగ్గదు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. అది రెడ్ పుంటికూర కాబట్టి కాడలు అట్లే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ విధంగా చేస్తే. నేను చాలాసార్లు ఇట్లా ట్రై చేసిన ఫ్రెండ్స్, చాలా బాగున్నది. అది మొత్తం అందులో వేసి 2-3 నిమిషాలు అట్లా కలుపుతూ ఉండాలి, స్టవ్ సిమ్లో పెట్టేసుకొని. అయిపోయింది ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you, bye bye.